To AADHYA EXOTICS. ఇక్కడ చూస్తున్న మొక్క వచ్చేసి అన్నోనా స్పైనెసెన్స్ అంటారండి. ఇదన్ని ఈ సీతాఫల్ జాతికి చెందింది. ఇది ఇదేంది సీతాఫల్ జాతి అంటున్నారు, చెట్టు ఏంది ఇలా ఉంది అనుకుంటున్నారా? ఇది ఇలానే ఉంటుంది. ఇది దీనికి ముళ్ళు కూడా ఉంటాయి లైట్గా, దీన్ని అందుకే స్పైనెసెన్స్ అనేది దాని సైంటిఫిక్ నేమ్లోనే. ఇది లాస్ట్ ఇయర్ కూడా కాపుకొచ్చింది, ఈసారి మళ్ళీ కాపుకొచ్చింది. ఫ్రూట్స్ కూడా సెట్ అయినాయి. ఇదేంటంటే ఫ్రూట్ మొత్తం కంప్లీట్గా ఆరెంజ్ కలర్లో ఉంటుంది. ఫ్రూట్ సైజ్ చిన్నగా ఉంటుంది, దాదాపు ఒక యాపిల్ సైజ్లో ఉంటుంది. ఇన్సైడ్ అండ్ అవుట్ సైడ్ కంప్లీట్గా ఆరెంజ్ కలర్తో ఉంటుంది. తినడానికి కూడా కంప్లీట్గా స్కిన్తో సహా తినొచ్చు ఇది ఫ్రూట్ని. మనకి టేస్ట్ వచ్చేసి స్వీట్గా ఉంది, హెవీ స్వీట్ కాకుండా స్వీట్గా ఉంది, చాలా క్రీమీగా ఉంటుంది. అంటే మన కేక్ పైన క్రీమ్ పెడతారు కదా, అది ఎలా క్రీమీగా ఉంటుందో అలా కంప్లీట్ క్రీమీగా ఉంటుంది ఫ్రూట్. స్కిన్తో సహా తినేయచ్చు. ఆరెంజ్ కలర్లో చాలా లుకింగ్ చాలా బాగుంటుంది. మీకు ఇది ఫుల్ రైపెన్ అయిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. ఫ్రూట్స్ అయితే చాలా సెట్ అయినాయి, విపరీతమైన ఫ్లవర్ బాగుంది, ఫ్రూట్స్ కూడా బాగానే సెట్ అయినాయి. మళ్ళీ మీకు ఫుల్గా రైపెన్ అయిన తర్వాత మళ్ళీ వీడియో చేసి చూపిస్తాను. మొక్కలు కూడా అందుబాటులో కలవు. Thank you.